BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక మాజీ ఎమ్మెల్యే కె చెన్నకేశవరెడ్డి స్వగృహం నందు జూన్ 4న నిర్వహించే వెన్నుపోటు దినోత్సవ నిరసన కార్యక్రమంను పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్యే కె చెన్నకేశవరెడ్డి మనవడు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సీనియర్ నాయకుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి తనయుడు వైఎస్ఆర్సీపీ యువ నాయకులు ఎర్రకోట రాజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు మండల ఎంపీపీ కేసన్న, జిల్లా సమాచార హక్కు చట్టం విభాగ జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ రెడ్డి, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి కోటేకల్ లక్ష్మణ, సీనియర్ నాయకులు సోగనూరు భీమిరెడ్డి, వైస్ ఎంపీపీ గుడికల్ పోలయ్య, కడిమెల్ల సర్పంచ్ రంగస్వామి, మాల్కాపురం పెద్దయ్య, కందనాతి వేణుగోపాల్ రెడ్డి, టిఎస్ కల్లూరు హనుమంత్, కడిమెల్ల నాగభూషణం రెడ్డి, కడిమెల్ల తిమ్మప్ప ఆచారి, పార్లపల్లి కృష్ణగౌడ, గుడికల్ భాస్కర్, ఎంపీటీసీ ఏరన్న, కోదండరాముడు తదితర వైసీపీ శ్రేణులు పాల్గొని జూన్ 4న నిర్వహించే వెన్నుపోటు దినోత్సవ నిరసన కార్యక్రమం పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ యువ నాయకులు ఎర్రకోట రాజీవ్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిన అధికారంలో ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వంపై నిరసన గళాన్ని బలంగా వినిపిస్తూ ప్రజలకు కూటమి ప్రభుత్వం మోసాలను వివరించేందుకు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే కె చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక నేతృత్వంలో జూన్ 4వ తేదీన చేపట్టే వెన్నుపోటు దినోత్సవ నిరసన ర్యాలీని జయప్రదం చేసి అనంతరం మండల తహసీల్దార్ను వినతి పత్రంను అందజేయడం కార్యక్రమంకు వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మరియు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుకా గారి మేరకు మరియు జిల్లా ఉపాధ్యక్షులు కె జగన్మోహన్ రెడ్డి గారి మేరకు వాళ్ళకు హామీలు ఇచ్చి వాటిని గాలి కొదిలేసిన కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసిన అరాచకాలు, మోసాలు, అన్యాయాలపై వైఎస్ఆర్ నిరసన కార్యక్రమం జూన్ 4వ తేదీన మా పెద్ద ఆయన శ్రీ కె చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుతున్న ఈ ర్యాలీని వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నారు. జయప్రదం చేయాలని కోరుకుంటున్నారు. రెడ్డి, వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు, ఎమ్మిగనూరు.